చేగుంట మండలంలోని వడియారంలో ఏర్పాటు చేసిన సెంటర్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని శుక్రవారం సందర్శించి ధాన్యం కొనుగోలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ వడియారం కొనుగోలు కేంద్రంలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ తుది దశలో ఉన్నందున త్వరితగతిన కేంద్రంలో ఉన్న ధాన్యాన్ని కొనుగోలు పూర్తి చేసి మిల్లుకు ధాన్యం తరలించాలని నిర్వాహకులను ఆదేశించారు. గత ఖరీఫ్ 2023 నుండి 24 సీజన్లో 2570.80 క్వింటాళ్ల ధాన్యం కొనుగోలు చేసి 80 మంది రైతులకు 0.57 కోట్లు చెల్లించడం జరిగింది అన్నారు. ఈ యాసంగి 2023-24లో ఇప్పటివరకు 112 మంది రైతులకు నుండి 10,485 గంటల ధాన్యం కొనుగోలు చేశారని ట్యాబు ఎంట్రీ పూర్తి చేసి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని నిర్వాహకులను ఆదేశించారు. ప్రస్తుతం వరి ధాన్యం కొనుగోలు ముమ్మారంగా జరుగుచున్నావని గత యాసంగి సీజన్లో జిల్లాలో ఈ రోజు నాటికి 1,34,566 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందన్నారు. 410 కొనుగోలు కేంద్రాల్లో సుమారు ధాన్యం కొనుగోలు పూర్తి కాలేదు కానీ ప్రస్తుతం జిల్లాలో మొత్తం 410 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ఇప్పటివరకు 2,3,52,22,040 మెట్రిక్ టన్నుల వరి ధాన్యం 54,246 మంది రైతుల వద్ద నుండి కొనుగోలు చేసి ఇప్పటివరకు 382.43 కోట్లు చెల్లించడం జరిగిందన్నారు. ఇప్పటివరకు 148 కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు పూర్తయింది అని జిల్లాలో ధాన్యం కొనుగోలు ప్రక్రియ సజావుగా సాగుతుందని సంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లాలో మిగిలి ఉన్న ధాన్యాన్ని కూడా త్వరగా కొనుగోలు పూర్తి చేసి మిల్లులకు తరలించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాలోని 34 బాయిల్డ్ 31 రా మిల్లులకు ధాన్యం కేటాయించడం జరిగిందన్నారు. ధాన్యం కొనుగోలు వేగవంతం చేసినందుకు మన జిల్లా నుండి సిద్దిపేట జిల్లాకు 10,000 మెట్రిక్ టన్నులు, మహబూబ్నగర్ జిల్లాకు 40,000 మెట్రిక్ టన్నులు ధాన్యం పంపించడం జరిగిందన్నారు. ఈరోజు కమిషనర్ సివిల్ సప్లై హైదరాబాదు నుండి జోగులాంబ గద్వాల్కు 10,000 మెట్రిక్ టన్నులు ఆర్డర్ రావడం జరిగిందని ఆర్డర్ను రేపటి నుండి మెదక్ జిల్లా నుండి జోగులాంబ గద్వాల్కు 10,000 మెట్రిక్ టన్నులు ధాన్యం పంపించడం జరుగుతుందన్నారు. ఇప్పటివరకు జిల్లాలో సుమారుగా 600 పైగా లారీలు అందుబాటులో ఉన్నాయని ఇవి కాకుండా ఇతర జిల్లాల నుండి 150 లారీల వరకు తెప్పించడం జరిగింది అన్నారు. తద్వారా ధాన్యం సేకరణ ప్రక్రియ వేగమవుతుంది అన్నారు. పండించిన ప్రతి ధాన్యం గింజ ప్రభుత్వము కొనుగోలు చేస్తుంది. అకాల వర్షాలకు రైతులు కంగారు పడకండి. ప్రతి రైతు పండించిన ప్రతి ధాన్యం గింజ కొనుగోలు పూర్తి చేసే వరకు ప్రతి సెంటర్ కూడా పనిచేస్తుందని చెప్పారు. కలెక్టర్ వెంట సిబ్బంది తదితరులు ఉన్నారు.